చికెన్ మంచిగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం. అంతా మసాలాలు, మాల్ మసాలాలు అన్నీ కలిపి పెట్టుకున్నాము. ఓకే, ఇవన్నీ కట్ చేసుకుంటున్నాం కూరగాయలు ఇట్లా. కొత్తిమీర. ఇక్కడనైతే రైస్ పెట్టినాం ఆల్రెడీ, బాస్మతి రైస్. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఒక చిన్న బగోన్లో బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నాం. ఎలా ట్రై చేస్తాం మేమైతే. మళ్ళీ ఇంకోటి చికెన్ కర్రీ చేసుకుంటాం. ఓకే, మీరు ఎంతమంది చేసుకుంటారు ఇట్లా? మీకు ఎంతమందికి ఇష్టం? ఇక చూడండి, అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. హాఫ్ అన్ అవర్, 1 అవర్ దాకా అయింది. ఇక కూరగాయలు అయితే అన్నీ కోసి పెట్టుకుంటున్నా. ఇక్కడైతే అల్లం ఎల్లిగడ్డ కలరు కూడా పెట్టేసిండు ఇక్కడ. ఓకే, హాయ్, హలో, నమస్తే. చూడండి, ఈరోజు అయితే మనం స్టార్టింగ్లో కొత్తగా బిర్యానీ అయితే చేసుకుంటున్నాం. అన్నం అయితే కొంచెం ఉడికింది కదా, నెయ్యి పోసుకోలేదు, నెయ్యి లేదు కాబట్టి నూనె పోసుకొని బగోని మొత్తం తిప్పుతున్నాం ఇట్లా, ఎందుకంటే కింద అడగంటకుండా.
कसले ल्याएको के मैले ल्याएको त्यो मासु
ఇప్పుడైతే మనం ఇది ఇద్దరికి మట్టుకే ఇప్పుడు మందుకు దూరం లెగ్ పీస్ లేనా?
లెగ్ పీస్ అయ్యి.
ఎంతమంది ఉన్న మట్టుకే చేస్తున్నా.
के प्लास्टिकभित्र त्यहाँ प्याज छ, लसुन छ, हिजोको लसुन पनि छ हल्का, लसुन पनि निकाल्नु।
ఓకే,
लसुन त तपाईँले केही दिनु भएन।
ఇవి అసలు యాక్చువల్లీ మీరు నూనెలో గరం చేసుకొని వేసుకొని కొంచెం గోలించుకొని
लसुन छैन भाइ यहाँ। हिजो होइन, डब्बामा छ भन्नु हुँदैन नि तपाईँले लसुन।
పుదీనా, పచ్చిమిరపకాయలు రెండు మూడు, టమాటాలు కూడా ఎక్కువ, ఒకటి రెండు వేసుకోవద్దు యాక్చువల్లీ, మేము కలర్ కోసం వేసుకుంటున్నాం. నిమ్మకాయ పిండుకుంటున్నాం.
बिरयानी बनाउन रहेछ क्या होइन? बिरयानी बनाएगा।
బిర్యానీ బిర్యానీ బిర్యానీ
भन्छ, बिरयानी बनाएगा आज। क्या बनाएगा सोहिल भन्छ।
ఇట్లా రోస్ట్ ఇలా చేసుకొని
हम लोग खाना नहीं बनाएगा आज, हाँ?
ఇదైతే అల్లం ఎల్లిగడ్డ కొంచెం అంతా బాగా.
यो मेरो हो, उसलाई चाहिएन।
మళ్ళీ మాకు నువ్వు ఎటు చూపెడుతున్నావో ఏమో, ఎటు మాట్లాడుతావు మళ్ళీ అటు పోతుంది వీడియో, ఏటో పోతుంది. ఇక ఇవన్నీ వేసుకున్న తర్వాత రోస్ట్ అయింది కదా కింద కొంచెం అంత ఆయిల్ పోసుకుందాం. ఎందుకంటే అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే రైస్ వేసుకుందాం. రైస్ని మీరు తీసేది ఉంటే దాంతో తీసేసుకోండి ఫ్రెండ్స్. మాకైతే లేదు, మాకు లేదు, మా సార్ బాగా స్లో మనీష్ పెద్దోడు.
జస్ట్ ఇయ్యాలని మందము గిన్నె చూపించు, గంటగా చూపించేది. నీ వీడియో నేర్చినావు. ఇదైతే 30%, 50% ఉడికింది. ఇక ఇప్పుడు మందమే జస్ట్ మాకు ఇది. ఏమైనా ఉంటే రాత్రి తినచ్చు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే బిర్యానీ. నేనా చూద్దాం ఎట్లయితుంది ఏం కథ. ఎందుకంటే కొత్త కొత్త చేస్తాం కదా, కిక్ వేరుంటుంది. ఈరోజు కూడా అంతే మాకు ఈరోజు. సో బియ్యంలో ఉడికించినప్పుడు మీరు దాల్చిన చెక్క, పుదీనా అండ్ బండ పువ్వు అట్లా అవన్నీ వేసుకోండి. అసలు మేమైతే వేయలేదు, చాలా ఇంకా మళ్ళీ వేసుకుంటున్నాం ఫ్లేవర్ కోసం. బిర్యానీ మీరు ఎట్లా చేసుకుంటారు మాకు కామెంట్ చేయండి. లాస్ట్ ఫినిష్ టచ్ ఇవన్నీ వేసి నిమ్మకాయ పిండుకుంటున్నాం. పుదీనా కలర్ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, బట్ మేమైతే కలర్ తీసుకురాలేదు. వన్ ఎట్లా అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడైతే మేము ఓకే సరిపోతుంది. సిల్వర్ ఫాయిల్తో చెప్పు ఏంటి ఇది అట్లా ఎట్లయితే మూత పెడతాం.
మూత పెట్టవా? ఇదేనా మూతగా? మూత పెట్టి కట్టు తమ్ముడు.
ఆగు. ఫస్ట్ పెట్టుకోవాలి, తర్వాత మూత పెట్టాలి.
మూత పెట్టాలనా?
మీరు ఎట్లా పెడతారు మీరు కామెంట్ చేయండి.
మూత పెట్టి దమ్ పెడతాం.
సో మా సార్ అయితే మూత పెట్టినాక మూత మీకు వెళ్ళి సిల్వర్ ఫాయిల్ అంటుండు. నేనైతే దమ్ వెళ్ళకుండా ఫస్ట్ ఇది పెట్టిన తర్వాత మూత పెట్టాలని నేను అంటున్నా. మీరు ఎట్లా అంటారు మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టుకుందాం మనం. పెట్టుకొని ఒక చిన్న మంట పెట్టుకుందాం, బాగద్దు.
ఓకే, ఒక 10 నిమిషాలు పెట్టుకుని పెట్టుకోవద్దు, చికెన్ ఇట్లా ఉడకాలి. బాయ్, thank you. ఈరోజు మన బిర్యానీ ఎట్లయితుందో మళ్ళీ మీకు పెడతా, వీడియో చూస్తూనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన బిర్యానీ అయితే ఫస్ట్ టైం ఎట్లయిందో. చికెన్ బిర్యానీ చూడండి మీరు ఎట్లా అయిందో ఫస్ట్ టైం చేస్తుంటే.
वाइट बिरयानी
పట్టుకో, ఇది పట్టుకో.
नहीं ना।
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
नहीं, नहीं, नहीं।
हाँ, अंदर है।
मसाला अंदर है ना।
इसमें घी नहीं डाला, लेकिन बराबर अच्छा हो गया।
उसमें थोड़ा वो कम हुआ ऐसा लगता है।
नहीं, नहीं, ऑयल है।
नहीं, नहीं, आए।
अయ్యా. ఫైనల్లీ హోటల్ స్టైల్ అయిపోయింది. ఇవి రైతా తింటున్నాం. చికెన్ మా రైస్ ఇలా. Bye, thank you, like please.